అండి. మధురమైన రుచిని కలిగి ఉండే సీతాఫలం పండ్లను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సీతాఫలం పండ్లు చూడడానికి తినడానికి చాలా ఇష్టంగా ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ తింటూ ఉంటారు. సీతాఫలం ఆకులు కూడా బోలెడన్ని ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఒక గ్లాస్ వాటర్లో సీతాఫలం నాలుగు ఆకులు వేసి మరిగించి కొంచెం కలర్ మారిన తర్వాత తీసి గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకుంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. సీతాఫలం తింటే అలర్జీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సీతాఫలంలో జీరో ఫ్యాట్ అండి. ఫ్యాట్ లేని పండు ఏదంటే సీతాఫలం. కానీ ఇది ఇందులో టూ హండ్రెడ్ క్యాలరీస్ శక్తి ఉంటుంది. నీరసంగా ఉన్నప్పుడు ఈ పండు తింటే శరీరానికి గ్లూకోజ్ లభిస్తుంది. సీతాఫలంలో విటమిన్లు, లవణాలు అధికంగా ఉంటాయి. ఈ పండు మీగడలాంటి గుజ్జుతో మంచి రుచితో చూస్తేనే నోరూరిపోతుంది.